నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో నిర్మాణంలో ఉన్న రాచకొండ సిపి కార్యాలయ భవన స్థలం ఆవరణలో సిటీ ట్రైనింగ్ సెంటర్ భవన నిర్మాణానికి స్టోన్ ఫౌండేషన్ చేసిన తెలంగాణ DGP బి శివధర్ రెడ్డి. ఈ సందర్భంగా DGP మాట్లాడుతూ సైబర్ క్రైమ్, రోడ్ సేఫ్టీల ముఖ్య ఉద్దేశంగా సిటీ ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. దొంగతనాలు ఇప్పుడు సైబర్ క్రైమ్ ద్వారా జరుగుతున్నాయి. నేటి కాలంలో మనకి సెల్ ఫోన్ రోడ్డు ప్రధానంగా అవసరమైంది. సెల్ ఫోన్ రోడ్డు సేఫ్టీలలో తెలిసి తప్పులు చేస్తున్నాము. సెల్ ఫోన్ నుండి సైబర్ వలలో పడి నష్టపోవడం, రోడ్డుపై ప్రయాణిస్తూ రూల్స్ పోకుండా ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది.
How to handle it is most important uh, aspect of police to face it. That's the reason training is the most important aspect of any growth of professionalism. Keeping that in view, professionally adroit to meet the requirements of uh, uh, present day crime, we have established this C T C, and we are thankful to Divi's Laboratories for coming forward in their C S R initiative to come up with this uh, uh, City Training Center. Rachakonda Commissionerate established in nine, uh, two thousand sixteen. For last ten years or so, it is growing. It is uh, uh, first time we have now come up with a facility of uh, C T C. Uh, in this, we have a lot of training facilities. Uh, apart from classrooms, we have got uh, modern uh, methodology which is required to detect the cases from cyber crimes, uh, different labs, uh, then to encourage uh, uh, the uh, students uh, or the uh, members who come to us for training uh, to with all kind of uh, knowledge base, to enrich them with this kind of spirit. We uh, involved a lot of faculty, out, outside faculty and our trained officers to keep them on ట్రైనింగ్లో వాళ్ళ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుద్ది. దీనివల్ల మంచి ప్రొఫెషనల్ ఇంప్రూవ్ అయ్యి బెటర్ సర్వీస్ డెలివరీ చేయడం చేయడం జరుగుతుంది. మనం చూసాము, మేము సర్వీస్లో కొత్త వచ్చినప్పుడు డెకాయిటీస్ ఉండేవి. రంగారెడ్డి డిస్టిక్లో ఎక్కువ డెకాయిటీస్ రాబరీస్ జరిగేవి. నైట్ టైంలో వచ్చి పెట్రోలింగ్ అంతా డెకాయిటీ ఓరియంటేషన్లో జరిగేవి. Erstwhile, then later on Cyberabad and Rachakonda అయిపోయినాయి. ఇప్పుడు డెకాయిటీస్ అటువంటి లేవు. ఇప్పుడు ఏమున్నాయి? సైబర్ క్రైమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏమున్నాయి? ఆ, ఎక్కడో మనిషి మారుమూల విలేజ్లో ఉంటాడు, అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ క్రైమ్ ఆపరేట్ చేస్తున్నాడు. Sometimes gullible people, sometimes out of greediness, sometimes they not knowing how to handle it, they getting victims of this.
Yes. Okay. Right sir, రాదు ఇతరా ఇతరు.
మేము కమిషనరేట్ ఆఫ్ పోలీస్ రాచకొండ.
సార్, మళ్ళీ స్టార్ట్.
వాళ్ళు రాచకొండ కమిషనరేట్ పోలీసు వాళ్ళు ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టి అందరికీ మొత్తం కమ్యూనిటీకి హెల్ప్ చేద్దామని వాళ్ళు చూస్తుంటే, దీన్ని ఎంత సపోర్ట్ చేయాలి, ఏం చేయాలంటే, వాళ్ళు మేము కలిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాసెస్లో ల్యాండ్ ఏమో కమిషనరేట్ది, బిల్డింగ్ మేము కట్టేటట్టు, ట్రైనింగ్ వాళ్ళు ఆపరేట్ చేసుకునేవారు.
ఒక నిమిషం.
సో ఈతో మా కంపెనీ, మా ఎండి గారు ఏంటంటే, మురళీకృష్ణుడికి ఆయన ఇట్లాంటి కమ్యూనిటీ రీచ్ ప్రోగ్రామ్స్ బాగా చేస్తారు. ఇప్పుడు దాకా ఏం చేసామంటే ఎక్కువగా మా ఫ్యాక్టరీ ఉన్న చుట్టుపక్కల ముప్పై విలేజ్లు చేసాము. ఇక్కడికి వచ్చిన ఇప్పుడు ఏం చేసాము, అదొక్కటే సరిపోదు, ఇంకా పక్కన ఉన్న ఇన్స్టిట్యూషన్స్, ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కూడా సపోర్ట్ చేస్తే మొత్తం మా దాకా రీచ్ అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ the safety, security. ఈ కౌన్సిల్లో కూడా మేము మెంబరు, మేము పార్టిసిపేట్ చేసి చాలా ప్రోగ్రామ్స్ సపోర్ట్ చేస్తాం. ఆ సపోర్ట్ అంతా చిన్న చిన్నది రోజు రోజుకి అయిపోతుంది. పర్మనెంట్గా ఏం చేయొచ్చు అంటే సైబర్ క్రైమ్ వీటికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ టైప్ ఆఫ్ ట్రైనింగ్ సెంటరు మాకు ఆపరేట్ చేసే కెపాసిటీ లేదు కాబట్టి వాళ్ళు ఆపరేట్ చేస్తారు కాబట్టి వాళ్ళ ఆఫీసర్స్కి మెయిన్ రెగ్యులేటరీ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి మేము ఫెసిలిటేట్ చేసి దానికి కంప్యూటర్ సెంటర్, కావాల్సిన ఎక్విప్మెంట్, బిల్డింగ్ యాక్టివిటీ ఇవన్నీ కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఇది నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తాం. సో ఇది మేము సపోర్ట్ చేయగలిగిన ఫైనాన్షియల్ సపోర్ట్. దానికి తోడు ఏం చేస్తామంటే మా ఓన్ కమిషనరేట్ అంటే మా డివిజన్లో కూడా చిన్న చిన్న యాక్టివిటీస్ చేయగలుగుతున్నాం. పోలీస్ స్టేషన్ లెవెల్లోను, పై లెవెల్లోను వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తామంటే ఏదైనా రోడ్ సేఫ్టీ కోసం క్యాంపెయినింగ్ పెట్టాలి, నేషనల్ రోడ్ సేఫ్టీ డే, లేకపోతే national safety day, pollution control, ఇట్లాంటి సపోర్ట్స్ అన్నీ కూడా అందరికీ ఎక్స్పెండ్ చేస్తాం. ఇప్పుడు హాస్పిటల్స్ చేస్తాం, స్కూల్స్ చేస్తాం, అట్లా టెంపుల్స్ చేస్తాం. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హెల్ప్ చేస్తున్నాం. సో వాళ్ళ రిక్వెస్ట్ ఇది almost twenty five thirty years అయింది.
గత ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్? అంటే ఇలాంటి sir?
మా ఫ్యాక్టరీ పెట్టి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి ఉంది కానీ ఇంత స్కేల్ లేదు. ఇప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక ప్లాన్డ్ వేలో ఒక ముప్పై విలేజెస్ తీసుకొని అడాప్ట్ చేసుకొని అన్నీ చేస్తున్నాం. అది దగ్గర పక్కన ఇప్పుడు ఇంకొంచెం తీసుకొని ఇప్పుడు ఈ లాస్ట్ రెండు మూడేళ్లలో పక్కన లైక్ యాదాద్రి భువనగిరి, భువనగిరిలో కలెక్టరేట్, టెంపుల్స్ ఇవన్నీ ఉన్నాయి, వాటికి చేస్తున్నాం. మూడోది ఇప్పుడు రాచకొండ కమిషనరేట్ వీళ్ళు అడిగారు కాబట్టి ఇంకొంచెం మాది మోస్ట్ ప్రాబబ్లీ మా జిల్లాకే ఎక్కువగా సపోర్ట్లోనే ఉంటాం. జిల్లా దాటాలి అంటే టెంపుల్స్ తప్ప ఇంకేమీ లేదు. ఇది మామూలు కరీంనగర్ టెంపుల్స్, అట్లా టెంపుల్స్కి వెళ్ళి, ఎందుకంటే మా ఎండీకి వాటర్తోనే ప్రాబ్లం. ఆయనకి వాటర్ తాగటం వల్లే ఎక్కువ పిలిగ్రిమేజ్. ఇప్పుడు ఆ స్వామి ఉన్నారు, ఏదో తిరుమల అక్కడికి వెళ్తారు కదా, వెళ్ళి వెనక్కి వచ్చేటప్పటికి సిక్ అయిపోతున్నారు.
అవును.
అది దేవుడి వలన ఇది కాదు, ఇగో ఇట్లా మనం చేసిన తప్పుల వల్ల ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ తాగేసి ఇవన్నీ ఉంటున్నాయని వాళ్ళందరికీ, అందులో వాళ్ళు పాపం పల్లెటూళ్ళ నుంచి వచ్చే ప్రజలు ఎక్కడ నీళ్ళు ఉంటాడు తప్పని తాగేస్తారు, వాళ్ళకేం పాపం ఇవన్నీ తెలియదు. అందుకనే పోర్టబుల్ వాటర్, ఇప్పుడు బాటిల్ కొనాలంటే ఇరవై రూపాయలు. సో అవన్నీ తీసేసి జస్ట్ మనమే, మీరు వెళ్ళారు ఎప్పుడు యాదగిరి టెంపుల్ ఎవరన్నా మొత్తం చూడండి, ఒక పదిహేను పదహారు ఉన్నాయి.
ఆ, వెళ్ళాను వెళ్ళాను సార్. అవును, డివిజన్.
ఎక్కడి కింద నుంచి పై దాకా వెళ్ళేదాకా వాటర్ సప్లై, హెల్త్ మేము కేర్ తీసుకుంటాం. ఇది మా ప్రాసెస్.
Your good name?
Madhubabu.
Madhu.